Welcome to JP News.
దక్షిణ కైలాసంగా ప్రసిద్ధి చెందిన శ్రీకాళహస్తిలో స్వయంభుగా వెలిసిన శ్రీ మహాశివుణ్ణి రాష్ట్ర హోంమంత్రి అనిత ఆదివారం దర్శించుకున్నారు. ఈ సందర్భంగా శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, ఆలయ అధికారులు ఆమెకు ఘన స్వాగతం పలికారు. అనంతరం శ్రీకాళహస్తిలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీకాళహస్తి పుణ్యక్షేత్రంలో జరిగే బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై హోంమంత్రి అనిత సమీక్ష చేశారు. భక్తులు ఎక్కువగా తరలి రానున్న నేపథ్యంలో భద్రతా ఏర్పాట్లు, వసతి సౌకర్యాలపై అధికారులతో చర్చించారు. సామాన్య భక్తులకు ఇబ్బందులు కలగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని, అన్ని శాఖలను సమన్వయంతో పనిచేయాలని ఆదేశించారు. శ్రీకాళహస్తికి వచ్చి స్వామిని దర్శించుకునే ఆడపడుచులకు ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి పసుపు కుంకుమలు ఇవ్వడం అభినందనీయమన్నారు. బ్రహ్మోత్సవాల నేపథ్యంలో పటిష్ట ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. Ambulance, fire, medical, first aid kits వంటి అత్యవసర సేవలను కమాండ్ కంట్రోల్ సెంటర్ ద్వారా అప్రమత్తంగా ఉంచాలని అధికారులకు చూపించారు. పోలీసులు, ఫైర్, ట్రాఫిక్ సిబ్బంది సహా అన్ని శాఖలు సమన్వయంతో పనిచేస్తాయన్నారు. సామాన్య భక్తులు సంతోషంగా స్వామిని దర్శించుకునే విధంగా ఉచిత దర్శనాల ఏర్పాటు ఉంటుందన్నారు. వీఐపీ పాసులు స్వామిని దర్శించుకున్న అనంతరం తిరిగి తీసుకుంటారని తెలియజేశారు. తద్వారా పునర్దర్శనాలను నియంత్రించి ఎక్కువ మందికి దర్శన భాగ్యం కలగాలన్నదే ప్రభుత్వ ఉద్దేశమన్నారు. అనంతరం ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఆహ్వానం మేరకు ఆయన నివాసానికి వెళ్లారు. బొజ్జల కుటుంబ సభ్యులు ఆత్మీయ పలకరింపు, సత్కారాన్ని మరువలేనని హోంమంత్రి అనిత తెలిపారు.
భగవాన్ కాళహస్తీశ్వర శివః కరోతు నిత్య కళ్యాణం కరుణా వరుణాలయః.
ఐశ్వర్యానందాభివృద్ధిరస్తు. రాజద్వారే రాజగృహే సర్వత్ర దిగ్విజయాభివృద్ధిరస్తు. ఆంధ్రరావుకస్య సేవా సేవా నిరంతర సేవా పరంపరావాప్తిరస్తు. సకల కార్య సిద్ధిరస్తు.
ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి ఇక్కడ చాలా క్లియర్గా అన్ని విషయాలు కూడా చూడటం జరిగింది. అయితే రివ్యూకి ముందు నేను టెంపుల్లోకి అడుగుపెట్టిన తర్వాత నిజంగా ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రాష్ట్రంలో చాలా మార్పులు వచ్చినాయి అని అందరూ అనుకున్నారు. ఆఖరి టెంపుల్స్ కూడా మారినాయి అని చెప్పి ఈరోజు నిజంగా ఈ టెంపుల్లోకి అడుగుపెట్టిన వెంటనే తెలిసింది. అంటే టెంపుల్ని కూడా శుద్ధి చేయటం, టెంపుల్ అది ఒక ఏదో ఆచారంలా కాకుండా నిజంగా ఇది మా అవసరం, ఇది మా తాలూకా పూర్వజన్మ సుకృతం అని భావించి ఇక్కడ ఉన్న భక్తులందరూ కూడా టెంపుల్ని శుభ్రం చేయటం ఒక ఎత్తు అయితే, ఆ టెంపుల్ సుందరీకరణ గురించి కానీ, ఆ టెంపుల్ ప్రాశస్త్యం కనిపించడానికి వచ్చిన భక్తులందరికీ కూడా కనిపించడానికి ఏర్పాటు చేసిన ఏర్పాట్లు కానీ, ఒకసారి టెంపుల్లోకి వెళ్ళేసరికి ఒక పాజిటివ్ వైబ్, ఎప్పుడు టెంపుల్లో పాజిటివ్ వైబ్ ఉంటుంది, కానీ మనం దాన్ని ఇంకొంచెం ఆధునీకరించిన తర్వాత దాన్ని సాంప్రదాయబద్ధంగా తీర్చిదిద్దిన తర్వాత వచ్చే ఆ పాజిటివ్ వైబ్ ఏదైతే ఉందో అది ప్రతి ఒక్క భక్తులు కూడా ఈరోజు వాళ్ళు స్వయంగా అనుభవించే పరిస్థితి ఈరోజు కనిపిస్తా ఉంది. ఈరోజు అదే క్రమంలో ఈరోజు నేను ఇక్కడికి వచ్చి కూర్చొని ఈరోజు రివ్యూ చేసిన తర్వాత మాక్సిమం ఆల్రెడీ నలుగురు మినిస్టర్స్ కూడా ఇక్కడికి వచ్చి రివ్యూ చేస్తున్నారు. మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు అనగా సత్యప్రసాద్ గారు కానీ, ఎండోమెంట్ మినిస్టర్ గారు కానీ అందరూ కూడా ఆ రోజు ప్రిలిమినరీ మీటింగ్ కూడా పెట్టున్నారు. ఈరోజు ఎస్పెషల్లీ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకూడదు, ముఖ్యంగా భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకూడదు, అతి ముఖ్యంగా సామాన్య భక్తులకి ప్రయారిటీ ఇవ్వాలి. దర్శనంలోని సర్వదర్శనంకి వచ్చిన సామాన్య భక్తులకి, మిగతా మిగతా రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చిన భక్తులకి ఎక్కడా కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా వాళ్ళకి పెద్దపీట వేస్తూ వాళ్ళ దర్శనమే పెద్దపీటగా భావించి ఈరోజు చాలా చిన్న చిన్న మార్పులు చేయడం జరిగింది. ఎందుకంటే ఇందాకే సోదరుడు చెప్పాడు, 50 రూపాయల టికెట్ తీశారంటే 50 రూపాయల టికెట్ ఎందుకు తీసామనే విషయాన్ని కూడా మీకు చెప్పాలి. లాస్ట్ 5 ఇయర్స్ తాలూకా ఫ్లో చూసాం. ఫ్లో చూస్తే ఒకసారి భక్తులు వచ్చే క్రమం చూస్తే లాస్ట్ 5 సంవత్సరాల నుంచి మీకు ఇదే 50 రూపాయలు, అదేవిధంగా 200 రూపాయలు, 500 రూపాయలు ఉంది. సో సామాన్య భక్తులు అంటే మనకి ఫ్రీ దర్శనం చూస్తే 45,000 మంది ఉన్నారు, 50 రూపాయలు చూస్తే 5,000 మంది ఉన్నారు, 200 రూపాయలు చూస్తే 5,000 మంది ఉన్నారు, 500 రూపాయలు చూస్తే ఒక 10,000 మంది ఉన్నారు. అంటే ఈ క్రమంలో లాస్ట్ 4 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ భక్తులు వస్తున్నారు. ఈ మూడింటికి 3 లైన్లు ఇచ్చి ఒకేసారి ఒకే 45,000 మందికి వెళ్ళే వాళ్ళకి కూడా ఒకటే లైన్ ఇస్తే కంపల్సరీగా వాళ్ళకి దర్శనం లేట్ అవుతుంది, దర్శనానికి వెళ్ళే వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు. కాబట్టి 50 రూపాయల టికెట్ని రద్దు చేసి సామాన్య భక్తులకి ఆటంకం కలగకుండా ఉండటానికి ఫ్రీ దర్శనం 2 లైన్లో ఈరోజు పెట్టడానికి సిద్ధపడ్డారు.
అదేవిధంగా యాజ్ యూజువల్ గా 200 రూపాయలు ఉన్న టికెట్ 250 రూపాయలు చేస్తున్నాం. 500 రూపాయలు ఉన్న టికెట్ 500 రూపాయలు ఉంటుంది. ఎవరైతే విఐపీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వచ్చే దర్శనాల టైమింగ్స్ కూడా చాలా క్లియర్ గా ఈవో గారు, డిపార్ట్మెంట్లు అందరూ కూడా మెన్షన్ చేస్తున్నారు. విఐపి దర్శనాలు వచ్చారు కదా అని సామాన్య భక్తుల దర్శనాలు ఎక్కడ ఆపరు. సామాన్య భక్తుల దర్శనాలు ఎర్లీ మార్నింగ్ 2 o'clock నుంచి నెక్స్ట్ డే మళ్ళా దర్శనాలు ఆగినంత వరకు కూడా కంటిన్యూగా సామాన్య భక్తులకి సర్వదర్శనం జరుగుతూనే ఉంటుంది. విఐపి బ్రేక్ ఇచ్చిన అప్పుడు విఐపి వెళ్తుంటారు, వాళ్ళతో పాటు మళ్ళీ సామాన్య భక్తులు వెళ్తూనే ఉంటారు. అంటే ఇక్కడ ఏంటంటే ఎక్కడా కూడా మీరు 40, ఇప్పుడు మొన్నటి వరకు 73,000 హైయెస్ట్ వచ్చారు శ్రీకాళహస్తికి శివరాత్రులకి చూసుకుంటే, లాస్ట్ 5 years చూసుకుంటే. ఈ సంవత్సరం కంపల్సరిగా 1,00,000 దాటుతారు అని మా అంచనా. సో ఈ 1,00,000 మందికి కూడా ముందు దర్శనాలు ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మొత్తం టెంపుల్ లోపల చిన్న చిన్న మార్పులతో చేసుకున్నాం. అదేవిధంగా టెంపుల్ క్యూ లైన్ లో ఉండే వాళ్ళకి బిస్కెట్లు, ఈసారి వాటర్ ప్యాకెట్స్ కాదండి, వాటర్ బాటిల్స్, అదేవిధంగా మజ్జిగ పంపిణీ చేసే విధంగా, చిన్నపిల్లలకి కూడా బిస్కెట్స్ అవి పంపిణీ చేసే విధంగా కూడా ఈరోజు ఆలయ సిబ్బంది అదేవిధంగా అందరు అధికారులు కూడా చర్యలు తీసుకున్నారు. వీటితో పాటు 11 హోల్డింగ్ పాయింట్స్ పెట్టుకున్నాం, పార్కింగ్ పాయింట్స్ పెట్టుకున్నాం. ఈ 11 పార్కింగ్ పాయింట్స్ దగ్గర కూడా సీసీ కెమెరాలు, అక్కడ అదేవిధంగా ఒక కమాండ్ కంట్రోల్ రూము, అక్కడ ఒక ఎంక్వైరీ సెంటర్, అక్కడ ఒక పోలీస్ని ఏర్పాటు చేసుకొని వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు అబ్జర్వ్ చేసుకుంటే ఆ ఏరియా కూడా మహా అయితే 700 కిలోమీటర్ల దూరంలోనే హైయెస్ట్ డిస్టెన్స్ ఉన్న ట్రాఫిక్ పాయింట్ ఉంది. అంటే ఒక కిలోమీటర్ వ్యవధి కూడా లేదు. వాళ్ళు పార్కింగ్ లో దిగి ఒక 700 మీటర్లు అంటే లాంగెస్ట్ నేను పార్కింగ్ ప్లేస్ చెప్తున్నాను. సో నియర్ బై సుమారుగా 11 ట్రాఫిక్ పాయింట్స్, ట్రాఫిక్ మనం ఆపేటట్టుగా అదే మనకి పార్కింగ్ ఏరియాస్, ప్రతి పార్కింగ్ ఏరియాలోని కూడా ఒక అంబులెన్స్, అంబులెన్స్ లో ఆక్సిజన్ సిలిండర్ దగ్గర నుంచి కంపల్సరీగా ఒక అసిస్టెంట్ అందరూ ఉండేటట్టుగా విత్ మెడిసిన్, అదేవిధంగా స్ట్రక్చర్స్. మేము ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే ప్రతిదీ ఎంత కూలంకషంగా ఎంత గ్రౌండ్ లెవెల్ వరకు ఆలోచించి మేము చేస్తున్నామని చెప్పడానికి మీకు ఈ విధంగా చెప్తున్నాం. వీటితో పాటు వచ్చిన భక్తులందరూ కూడా ఆ దేవదేవుని ఆశీస్సులు తీసుకున్న తర్వాత ఏ దేవుడి దగ్గర ప్రసాదం గురించి ఆలోచిస్తాం. ఆ ప్రసాదం కూడా ఎక్కడో ప్రసాదం కౌంటర్లు వేరే వేరేగా పెట్టి మళ్ళా అక్కడికి వెళ్ళి అదంతా రద్దీ కాకుండా వేరే మీ కౌంటర్లు ఏర్పాటు చేసుకొని ప్రసాదం ప్రతి ఒక్క భక్తుడికి ఒక ప్రసాదం ఫ్రీగా ఇచ్చేటట్టుగా, ఇంతకుముందు 15 రూపాయలు ఎంతో ఛార్జ్ చేసుకునే వాళ్ళు, అలాంటిది ఏం లేకుండా ఈసారి ఫ్రీగా లడ్డు ఇచ్చేటట్టుగా. అదేవిధంగా మన కొత్త సాంప్రదాయం తెరలేపారు అన్ని రోజులు కూడా కొత్త సాంప్రదాయం తెరలేపారు మా సోదరులు ఎమ్మెల్యే గారు. వచ్చిన ప్రతి ఆడబిడ్డకి కూడా, మా ఇంటికి వచ్చిన ఆడబిడ్డని మేము ఎలాగైతే సత్కరించి పంపించుకుంటామో తాంబూలం ఇచ్చి, అలాగే ఆలయానికి వచ్చిన ప్రతి ఆడబిడ్డకి కూడా ఒక బ్లౌజ్ పీసు, పసుపు కుంకుమ, గాజులు, థ్రెడ్ అన్ని కలిపి ఇవ్వడానికి ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు కూడా దానికి సిద్ధపడడం ఒక మంచి పరిణామం కింద భావించాలి.
దాన్ని అది కూడా భక్తులందరూ కూడా అది కూడా మనం హ్యాపీగా స్వీకరించి వెళ్ళొచ్చు. అంటే ఒకటే కోరుకుంటున్నా, ఎంతో వ్యయప్రయాసలకు వచ్చి ఇక్కడికి వచ్చి మనకి శ్రీకాళహస్తి స్వామిని ఒక్కసారి దర్శనం చేసుకుని వెళ్దాం అనుకున్న ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి ఆయన దీవెనలు వీళ్ళు తీసుకొని వీళ్ళ ఆశీర్వాదాలు మాకిచ్చి వెళ్ళాలని మాత్రం కోరుకుంటున్నాను నేను. ఈ విషయంలో ఎక్కడా కూడా ఎటువంటి శానిటేషన్ విషయంలో కానీ, హెల్త్ విషయంలో కానీ డిపార్ట్మెంట్ వాళ్ళు, మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇన్వాల్వ్ అవుతున్నారు. ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అవుతున్నారు. ముఖ్యంగా పోలీసులకు సంబంధించి ఒక 3 డ్రోన్స్ ని ఆల్రెడీ టెంపుల్ వాళ్ళు ఒక 2 డ్రోన్స్, మేము ఒక డ్రోన్ కూడా పెట్టుకున్నాం. 2 డ్రోన్స్, అదేవిధంగా సుమారుగా ఒక 300 వరకు సీసీ కెమెరాస్ ని, వీటన్నిటికీ కూడా ఇదే బిల్డింగ్ లో కమాండ్ కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేసి 24x7 ఈ బ్రహ్మోత్సవాలు జరిగే ప్రతిరోజు కూడా 24x7 monitoring లో పెట్టుకుంటారు. మా వాళ్ళు కూడా ఒక 2 days before మళ్ళీ ఒకసారి ట్రయల్ రన్ కూడా వేస్తారు. ఎక్కడైనా నేరో పాయింట్స్ ఏదైనా ఉన్నాయా, ఎక్కడైనా జనాలందరూ కూడా క్లమ్సీగా ఉండే పరిస్థితులు ఏమైనా ఉన్నాయా, అలాంటి ఏరియాస్ కూడా చూసుకొని ముందే వాటికి సంబంధించిన ప్రికాషన్స్ కూడా తీసుకుంటారు. టీం కూడా ఎవరైతే పోలీస్ టీం కూడా ఒక్కొక్క పార్కింగ్ ఏరియాలో కూడా కొంతమంది టీంని అక్కడ కూడా మేము పెడతాం. అదేవిధంగా క్యూ లైన్స్ లో కూడా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత కూడా తీసుకుంటున్నాం. ఎక్కడ కూడా భక్తులకు ఇబ్బంది కలిగేటట్టుగా కానీ, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కానీ ఈ రోజు మేము చాలా పకడ్బందీగా మేమందరం కూడా ఏర్పాట్లు చేసుకున్నామని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ముఖ్యంగా 27వ తారీఖున కూడా ఏదైతే గౌరవ ఎమ్మెల్యే గారు ప్రామిస్ చేసినట్టుగా ఆ రోజు ప్రతి ఒక్కరికి కూడా ఫ్రీ దర్శనం కూడా ఏర్పాటు చేసినందుకు ఈఓ గారికి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా విఐపి పాస్లు ఉన్న వాళ్ళు, ఆ విఐపి పాస్ కూడా ముందే చెప్తున్నామండి. విఐపి పాస్ ఎవరైతే తీసుకొని ఒక్కసారి టెంపుల్ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుంటారో ఆ విఐపి పాస్ వాళ్ళ దగ్గర నుంచి మేము తీసేసుకుంటాం. ఎందుకనంటే ఇది ఏమవుతుందంటే రిపిటేషన్ అవుతుంది. ఆ విఐపి పాస్తో మళ్ళా వస్తున్నారంట, మళ్ళా వస్తున్నారంట, ఇదే రిపిటేషన్ చాలా మంది జరుగుతుందని గౌరవ బీజేపీ సభ్యులు కూడా మాతోని చెప్పడం జరిగింది. దాని వాళ్ళ సూచనల మేరకు కూడా వాళ్ళు మళ్ళీ తిరిగి అంటే ఒక్కసారి దర్శనం చేసుకుని అందరికీ దర్శనం ఇవ్వాలి. ఈరోజు కాళహస్తి స్వామి రాష్ట్రంలోనే కాదు పలు రాష్ట్రాల్లో అందరూ కూడా భక్తులు ఉంటారు, అందరికీ దర్శనం కావాలి. మనమే వచ్చి ఇబ్బంది కలిగించే పరిస్థితులు రాకూడదు. కాబట్టి దీన్ని కూడా భక్తులందరూ కూడా అర్థం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రథోత్సవం టైంలో కూడా ఎవరైతే ఇళ్ల ముందు తీసుకొచ్చి భోజనాలు పెట్టుకుంటారో వాళ్ళు కూడా రథానికి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత, అదేవిధంగా భోజనాలు పెట్టుకున్న తర్వాత శానిటేషన్ బాధ్యత కూడా ఆ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చూసుకోవాలి. అది కూడా మేము మీ అందరికీ కూడా విన్నవించుకుంటున్నాం. మనం ఈ మహోత్సవాల్లోని మనందరం కూడా భాగస్వాములై అంటే ఒక రకంగా చెప్పాలంటే చాలా మంచిగా జరిగిన బ్రహ్మోత్సవాలు అనుకునేటట్టుగా ఈశ్వరుని కృపా కటాక్షాలు మన మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మేడం.